గోల్డెన్ డెవలపర్స్ నిర్వాహకులు తాటిపోయిన శ్రీనివాసరావు, మోదుగుల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నూతనంగా నిర్మాణం చేయబోతున్న శ్రీనగర్ కాలనీకి సంబంధించిన బ్రోచర్ను తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నగర అభివృద్ధిలో భాగంగా ఈ వెంచర్లు ఏర్పాటు చేసిన నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. శ్రీనగర్ కాలనీ వెంచర్లు కావాల్సిన మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో తన వంతు కృషి చేస్తానని అన్నారు. నగర ప్రజలకు అనుగుణంగా కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి తక్కువ ధరలో అందించాలని కోరారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకుని తమకు కావాల్సిన ప్లాట్లను బుక్ చేసుకోవాలని అన్నారు. నిర్వాహకులు తాటిపోయిన శ్రీనివాసరావు, మోదుగుల శ్రీనివాసరావు మాట్లాడుతూ భూమి మీద పెట్టుబడి మీ వారసులకు ఒక వరమని అన్నారు. మే ముప్పైలోగా ప్లాట్లు బుక్ చేసుకుని మొదట ఇరవై ఏడు మంది లక్కీ డ్రా ద్వారా మొదటి విజేతకు మారుతి ఆల్టో కే టెన్ కారు, రెండో విజేతకు హీరో హెచ్సి డీలక్స్ బైక్, మూడో విజేతకు యాభై వేల రూపాయలు విలువ చేసే శాంసంగ్ వాషింగ్ మిషన్ కస్టమర్ల సమక్షంలో డ్రా తీసి బహుమతిగా ఇవ్వబడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మీరావలి, ఎనిమిదవ డివిజన్ అధ్యక్షులు సాయి, గోల్డెన్ డెవలపర్స్ ఉద్యోగస్తులు, అభిమానులు పాల్గొన్నారు.
గుంటూరు నగరంలో అతి సమీపంలో ఒక అప్రూవ్డ్ లేఅవుట్, ఎందుకంటే చాలా కాలం నుండి పొన్నూరు రోడ్లో అనేక వెంచర్స్ జరుగుతూ ఉన్నాయి. నాకు తెలిసి వేలాది ప్లాట్లు ఎకరాలు ఎకరాలు అమ్మినా కూడా ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో అప్రూవ్డ్ లేఅవుట్స్ అనేది లేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే జరిగినటువంటి ప్రతి ఒక్క లేఅవుట్లో కూడా రోడ్లు చూపించడం, లేకపోతే అవసరమైనటువంటి ప్లాట్స్ అన్నీ చేసిన తర్వాత కూడా చాలామంది ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ప్రతిరోజు కూడా మా దగ్గరకు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ అప్రూవ్డ్ లేఅవుట్ కల్చర్ని తీసుకొని వచ్చినందుకు గోల్డెన్ డెవలపర్స్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే ఒక మంచి సాంప్రదాయానికి తెరదీసినటువంటి వాళ్ళకి తప్పకుండా మంచి జరగాలని, వారందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా మరొకసారి అభినందిస్తూ, ఇటువంటి ఆలోచన చేసినందుకు దీంట్లో పార్ట్నర్స్గా ఉన్నటువంటి గోల్డెన్ డెవలపర్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు జాగర్లమూడి శ్రీనివాస్ గారికి, పిచ్చిరెడ్డి గారికి, అలాగే సాంబశివరావు గారికి, మీరావళి గారికి, కొండల్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి సాయి గారికి, తల్లి గారికి, అలాగే సుబ్బారావు కోటేశ్వరరావు గారికి, మణి గారికి, మిగతా కిరణ్ గారికి, మన సోదరుడు దీంట్లో పార్ట్నర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా గుంటూరు నగరం మారుతున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్ రంగంలో చాలా కాలం నుండి అనుభవం కలిగినటువంటి వ్యక్తులు. ఈరోజు చూస్తూ ఉన్నాం, అమరావతికి అతి దగ్గరలో ఉన్నటువంటి నగరంగా వేలాది కోట్ల రూపాయల బడ్జెట్తో అమరావతి నగరం రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో ఒక మహానగరంగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో మన నగరంలో కూడా వసతులతో అభివృద్ధి చెందాలనే ఆలోచనతో మనందరం కూడా అవసరమైనటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు కానీ, పార్కులు కానీ డెవలప్ చేసే
ప్లాన్కి వెళ్తానికి ఏడు లక్షల రూపాయలు అవసరం అవుతుంది కేవలం ప్లాన్కి. కానీ రేపొద్దున మన దాంట్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈ వెంచర్లో కేవలం nominal fees fifteen thousand twenty five థౌజండ్స్తో మనకి ప్లాన్ వచ్చేస్తుంది. అంటే దానికి తగ్గట్టుగా వాళ్ళకు తగ్గట్టుగా మేము స్థలం వదిలిపెట్టిన కానీ ఫీజులు కట్టి కానీ ఆ విధమైనటువంటి ఫెసిలిటీ కల్పిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క దీనిని సద్వినియోగపరచుకోవాలని చెప్పని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.